77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో నడింపాలెం పంచాయతీ పరిధిలో ఉన్న కంపరేగుల ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే శరభన్నపాలెం గ్రామ సమీపంలో ఉన్న కొండ కాలువ దాటాల్సిందే. అయితే ఈ కాలుపై గతంలో చింతపల్లి శాసనసభ్యులుగా పనిచేసిన గొడ్డేటి దేముడు సమయంలో 2 లక్షల రూపాయలతో నిర్మించిన వంతెన కురిసిన వర్షాలకు కొట్టుకుపోయింది. నాటి నుండి నేటి వరకు పాలకులు మారుతున్న తమ తలరాతలు మాత్రం మారడం లేదని, వర్షాకాలంలో ఈ వంతెన లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు గురి కావాల్సి వస్తుందని కంపరేగుల గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే, ఎంపీని కలిసి మొరపెట్టుకున్న ఎటువంటి ప్రయోజనం లేదని, ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి కాలువపై వంతెన నిర్మించాలని ఆ గ్రామస్తులు కోరుతున్నారు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.